ఈరోజు అయితే చాలా బాధాకరమైన విషయం అయితే సినీ ఇండస్ట్రీలో చోటు చేసుకుంది, అలాగే అభిమానుల్లో కూడా చోటు చేసుకుంది. సో విలక్షణమైన నటనతో, విభిన్నమైన పాత్రలతో సినీ అభిమానుల గుండెల్లో అయితే ప్రత్యేక స్థానం అయితే సంపాదించుకున్న నటుడు కోట శ్రీనివాస్ గారనే ఖచ్చితంగా అయితే చెప్పుకోవచ్చు. సో ఈయనైతే 750 పైగా సినిమాల్లో నటించిన ఆయన 5 దశాబ్దాల పాటు ప్రేక్షకులను అయితే భలే అలరించాడనమాట. ఎలాంటి పాత్రలోకి అయినా అవలీలగా పరకాయ ప్రవేశం చేసి వర్సటైల్ యాక్టర్ అనే పదానికి అసలైన నిర్వచనంగా నిలిచారనమాట. సో తన విలనిజంతో భయపెట్టిన, కామెడీతో కడుబుబ్బా నవ్వించిన, సెంటిమెంట్తో కంటతడి కూడా పెట్టించిన అది కోటాకే చెల్లుతుంది. సో తెలుగు సినీ చరిత్రలో తనకంటూ ప్రత్యేకమైన పేజీని లభించుకున్న కోట ఈరోజు అయితే నిజంగా చనిపోయారు. నాకు బాధగా ఉంది చాలా. సో కోట గారి మరణం తెలిసిన వెంటనే ఈ విషయం తట్టుకోలేకున్న సినీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ వచ్చి అక్కడికి వచ్చి దిగ్భ్రాంతికి అయితే చాలా లోనయ్యారు. మొత్తానికైతే కోట శ్రీనివాస్ గారు సినీ రంగ ప్రవేశం ఎలా చేశారనేది తెలుసుకుందాం. సో ముందుగా కోట శ్రీనివాసరావు సినీ రంగంలో అడుగుపెట్టక ముందు కొంతకాలంగా స్టేట్ బ్యాంక్లో ఉద్యోగం చేసేవారు అనమాట. కానీ నటనపై ఉన్న మక్కువతో ఆ జాబ్ అయితే వదిలేసి పూర్తిగా సినిమాలకి పరిమితమయ్యాడు. కోట నాటకాలతో చురుగ్గా పాల్గొన్నాడు అనమాట. సో నాటక రంగంలో ఉన్న అనుభవం సినిమాలో ఆయన నటనకు ఒక బలమైన పునాది వేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆయన డైలాగ్ డెలివరీ, బాడీ లాంగ్వేజ్ ఆ నాటక రంగ ప్రభావాన్ని అయితే స్పష్టంగా చూపిస్తుంది మనకి. ముఖ్యంగా కోట గారు అయితే తొలి చిత్రం ఏంటంటే ప్రాణం ఖరీదు అనే నాటక సినిమాగా తీయాలనుకున్న నిర్మాత క్రాంతి కుమార్ మర్యాదపూర్వకంగా ఆ నాటకంలో నటించిన నటీనటులందరికీ సినిమాలో కూడా ఛాన్స్ ఇచ్చాడనమాట. సో అలా 1978లో కోట శ్రీనివాసరావు గారు సినీ రంగంలో అయితే ప్రవేశం చేయడం అయితే జరిగింది. సో ఇదే మెగాస్టార్ చిరంజీవి మొదటి సినిమాగా రికార్డులు అయితే బద్దలు కొట్టిందనమాట. సో ఈ కోట గారు అయితే సినిమాను అంత సీరియస్గా తీసుకోలేదన్నమాట. ప్రతిఘటన చిత్రంలో ఆయన పోషించిన మినిస్టర్ కాసయ్య పాత్ర ఆయన కెరీర్కి అయితే బలమైన పునాదిని వేసిందని చెప్పుకోవచ్చు. ఇక కోట శ్రీనివాస్ గురించి చెప్పుకోవాలంటే కోట శ్రీనివాసరావు తన సినిమాల్లో డైలాగ్ డెలివరీకి, యాసకు ప్రత్యేకంగా గుర్తింపు అయితే తీసుకొచ్చేవారు అనమాట. మొత్తానికైతే అక్కడ ఉన్న దర్శకులైతే కోట శ్రీనివాస్ గారు వారితో చర్చించి డైలాగులు మెరుగులు దిద్దేవారని చెబుతూ ఉంటారు అనమాట. ప్రతిఘటన సినిమాలో అరే నమస్తే తంబి, దీనికోసం ఆయన పట్టుబట్టి మరీ ఆయన ఆయాసనైతే కష్టపడి నేర్చుకున్నాడని చెప్పుకోవచ్చు అనమాట. సినిమాలో తెలంగాణ మాండలికం ప్రాముఖ్యత అయితే పెరిగేందుకు ఈ పాత్ర ఎంతో దోహదం చేసిందని కూడా చెప్పుకోవచ్చు. తనను నటుడిని చేసింది తెలంగాణ మాండలిమే అని, అంటే ఆ స్లాంగే అని చెప్పేసి కోట గారు అప్పుడప్పుడు ప్రెస్ మీట్లో చెప్తూ ఉంటారు అనమాట. సో అదే యాసలో రామాయణం చెప్పి ఆకట్టుకున్నారు. సో సినిమాలో ఆయన పలికిన వీడెవడండి బాబు, అయ్యా నరకాసుర నాకేంటి మరి నీకేంటి, గద్దైతే నేను ఖండిస్తున్నాను వంటి డైలాగ్స్ అయితే మెరమిజంతో ఎంతగానో పాపులర్ అయితే అయ్యాయి. సో కోట గారి కెరీర్లో గుర్తుండిపోయే సినిమాల్లో ఆహనా పెళ్ళంట ఒకటని చెప్పుకోవచ్చు. పిసినారి లక్ష్మీపతిగా ఆయన నటన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఓవైపు శత్రువు చిత్రంలో వెంకటరత్నం అనే కామెడీ విలన్ గా, మరోవైపు గణేష్ మూవీలో సాంబశివుడు అనే సీరియస్ విలన్ గా నటించి అందరిని అయితే నిజంగా అయితే మెప్పించాడు. నవ్వించడంలోనైనా, ఏడిపించడంలోనైనా, విలనిజం పండించడంలోనైనా తనకంటూ తానే సాటని నిరూపించుకోగలడు. సో మొత్తాన్ని చెప్పుకోవాలంటే ఎస్వి రంగారావు, కైకాల సత్యనారాయణ, రావు గోపాలరావు శకం ముగిసిన తర్వాత ఈ లోటును కోట శ్రీనివాసరావు అయితే భర్తీ చేశారని అనడంలో ఎలాంటి సందేహం అయితే లేదని చెప్పుకోవచ్చు. తెలుగులోనే కాకుండా తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లోనూ తన మార్క్ అయితే క్రియేట్ చేసుకున్నారు. ఆ రోజుల్లోనే పాన్ ఇండియా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నిలిచారు. తాను నటించే ప్రతి పాత్రకు 10 నుండి 15% మాత్రమే తన మార్కును జోడిస్తానని, మిగిలిందంతా దర్శకుడు విజన్కే వదిలేస్తారని కోట గారు అయితే చెప్తూ ఉంటారు. మొత్తానికి కోట శ్రీనివాసరావు గారు కేవలం నటుడుగానే కాదు, గాయకుడుగా 2 పాటలు కూడా పాడాడు. సిసింద్రి సినిమాలో ఓరి నాయనో, అలాగే గబ్బర్ సింగ్లో మూవీలో మందు బాబులం మేము మందు బాబులం అనే పాటను కూడా ఆయన స్వయంగా ఆలపించారనమాట. ఇక ఆయన తన కెరీర్లో ఎన్నో అవార్డులు కూడా, రివార్డులు కూడా అందుకున్నాడు. సో 2015లో భారత ప్రభుత్వం ఆయన్ను పద్మశ్రీతో అయితే సత్కరించిందని గొప్పగా చెప్పుకోవచ్చు. కోట గొప్ప నటుడే కాకుండా క్రమశిక్షణతో సినీ పరిశ్రమాన్ని కొనసాగించిన వ్యక్తిగా అందరికీ ఆదర్శప్రాయంగా అయితే నిలిచారని చెప్పుకోవచ్చు. తెలుగు సినీ ఇండస్ట్రీలో 4 దశాబ్దాల పాటు కొనసాగుతూ కొన్ని వందల చిత్రాల్లో విభిన్న పాత్రలు పోషించిన కోట శ్రీనివాస్ గారు అయితే ఈ లోకాన్ని అయితే విడిచిపెట్టారని చాలా బాధగా అయితే నేను కూడా దిగ్భ్రాంతికి అయితే లోనవుతున్నాను. ఇతనికైతే 83 ఏళ్ల కోట అని చెప్పుకోవచ్చు అనమాట, అంటే ఆయన వయసు. సో కొంతకాలంగా వయోభారంతో బాధపడుతున్న సంగతి అందరికీ తెలిసింది. దీంతో పూర్తిగా సినిమాలకైతే గుడ్ బై చెప్పేసి ఇంటికే పరిమితమయ్యారు. సో గత నెలలో సినీ నటుడు నిర్మాత బండ్ల గణేష్ ఆయన ఇంటికి వెళ్ళి పరామర్శించడంతో కొన్ని ఫోటోలు అయితే వైరల్ అయ్యాయని చెప్పుకోవచ్చు. ఈ ఫోటోలు ఎలా ఉన్నాయంటే బక్క చిక్కిపోయి గుర్తుపట్టలేనంతగా ఆయన మారిపోవడంతో సినీ అభిమానులు టెన్షన్ అయితే పడ్డారనమాట. సో తనకు కాళ్ళ నొప్పులు, చిన్న చిన్న ఆరోగ్య సమస్యలతో తప్ప వేరే సమస్యలు లేవని, ఎవరు కంగారు పడొద్దని కోట అప్పుడు ప్రెస్ మీట్లో అయితే బలంగా అయితే చెప్పాడు. సో ఇది జరిగిన నెల రోజులు కావడంతోనే ఆయన కన్నుమూయడంతో అందరూ దిగ్భ్రాంతి అయితే వ్యక్తం చేస్తున్నారు. సో సినీ రాజకీయ ప్రముఖులతో పాటు సామాన్యులు సైతం కోట శ్రీనివాసులు మరణంపై విచారం వ్యక్తం చేస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని Twitter లో కూడా పోస్టులు చేస్తున్నారు.